నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఇంతేనా?
రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ నా నమస్కారం. నేను సిరిసిల్ల డిస్పెన్సరీ ఆయుష్ డిపార్ట్మెంట్లో యోగా శిక్షకుగా పనిచేస్తున్నాను. రేపు అనగా జూన్ 21 ప్రపంచ యోగా దినోత్సవానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. రేపు ఒక్కరోజు యోగా చేస్తే అది యోగా కాదు, ప్రతిరోజు దైనందిన జీవితంలో యోగా కావాలని నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే 2014లో ప్రతిపాదించారో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం. కాబట్టి ప్రజలలో ప్రతి ఒక్కరూ ఈ యోగాకు సపోర్ట్ చేస్తూ రేపు అనగా 21 జూన్ నాడు పద్మనాభ కళ్యాణ మండపంలో మేము యోగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని మన దేశం యోగా దేశంగా ప్రకటితమైన ఇంకా మనలో యోగా చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి రోజు యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా ఉందాం. కాబట్టి ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మీరు మీ అవకాశాన్ని మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
రేపు అంటే 21 జూన్ 11వ అంతర్జాతీయ యోగాను అనుసరించి పెద్ద ఎత్తున కార్యక్రమాలు దేశమంతటా నడుస్తూ ఉన్నాయి. మరి వాటిని పురస్కరించుకొని సిరిసిల్లాలో పతంజలి యోగా సమితి, అలాగే ఆయుష్ డిపార్ట్మెంటు మనకు కలెక్టర్ పరిపాలనా అధికారి సందీప్ కుమార్ ఝా గారు, అలాగే ఎస్పీ మహేష్ బి గీతా గారిని కూడా ముఖ్య అతిథులుగా ఆహ్వానించడం జరుగుతుంది. మరి మేము సహాయకులుగా ఇక్కడ శ్రీనివాస్ గారు ఉన్నారు. అలాగే మిగతా దీంట్లో ఇందిరా పార్క్ యోగా ప్రతిరోజు ఆ యోగా ఏదైతే వాళ్ళు చేస్తూ ఉన్నారో వాళ్ళు ఒక సమితిగా ఏర్పడ్డారు. వాళ్ళు వీళ్ళందరం కలిసికట్టుగా మరి గుడ్ల రవి గారు, ఆడెపు రవి గారు, నేను, అలాగే శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా సహాయకులుగా ఉంటూ మరి రేపు జరగబోయే కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా, ప్రోత్సాహపరంగా పండుగలాగా చేసుకున్నటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇది మన సిరిసిల్లలో ఉన్నటువంటి పద్మనాయక ఏదైతే ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో దాంట్లో ఒక కార్యక్రమం ఉదయం 6, 6:30 మధ్యలో ప్రారంభమవుతుంది. మరి మేము కోరేది ఒకటే, సిరిసిల్లలో ఉన్నటువంటి చాలా కుల సంఘాలు ఉన్నాయి, అలాగే ఆధ్యాత్మికకు సంబంధించినటువంటి మరి ఇది సత్యసాయి సేవా సమితి కావచ్చు, లేకపోతే గీతా ప్రచార సేవా సమితి కావచ్చు, అలాగే స్పోర్ట్కి సంబంధించినటువంటి యువకులు, యువతులు, మరి విద్యార్థిని విద్యార్థులు వీలైనంత మటుకు ఆ యొక్క కార్యక్రమానికి వచ్చి దాన్ని విజయవంతం చేయగలరని మనవి చేస్తూ, మరి వచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా ఒక మనము జంబుకాన అంటాం, లేకపోతే బెడ్షీటు, వీలైతే యోగా మ్యాట్ ఉంటే యోగా మ్యాటు, ఒక గ్లాస్ వాటరు, మనం ఒక సీసా తెచ్చుకుంటే, బాటిల్ తెచ్చుకుంటే బాగుంటుంది, ఒక టవల్ కూడా ఉంటే బాగుంటుంది. కాబట్టి ఈ 4-5 వస్తువులు ఏవైతున్నాయో తప్పకుండా మేము వెంబడి తెచ్చుకోవాలి. ఎందుకంటే కింద కూర్చుండి మనం ఆసనాలు కానీ మిగతా కార్యక్రమాలు చేయలేము. కాబట్టి ఆ యోగా చేసే పద్ధతిలో ఇది తప్పకుండా కంబలి అంటాం మనం, లేకపోతే బెడ్షీట్ కానీ అవన్నీ విధిగా తెచ్చుకొని, మరి ఎందుకంటే మనకు తెలుసు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు 2015లో మరి అంతర్జాతీయంగా యుఎన్ఓలో దాదాపు 195, 196 దేశాలలో మరి దాదాపు 90% 175 దేశాలు ఈ యోగా గురించి మనం ప్రతిపాదిస్తే అది ఆ బిల్లు పాస్ చేయడం జరిగింది. మన ఆనాటి నుంచి ఇప్పటిదాకా ఇది 11వ ఏదైతే అంతర్జాతీయ యోగా దినోత్సవం ఏదైతుందో మనం అందరం కలిసి బ్రహ్మాండంగా చేసుకుందామని మీ అందరికి తెలియజేస్తూ, తప్పకుండా ఆ సమయానికి మీరు రాగలగరని మరి పతంజలి యోగా సమితి ఏదైతుందో దాని ద్వారా ఈ స్పోర్ట్స్ అసోసియేషన్, మరి ప్రభుత్వానికి సంబంధించిన ఆయుష్ డిపార్ట్మెంట్ కూడా
వాకర్స్ గ్రూప్ అందరూ పాల్గొన్నారు.
వాళ్ళందరూ కూడా మొత్తానికి అయితే అధికారులు కూడా రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవంలో వీలైనంత మటుకు అందరూ పాల్గొని దాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తాం.